ఐదేళ్ల పదవీ కాలాన్ని జగన్, చంద్రబాబులు వృధాగా చాటుకున్నారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఆరోపించారు. రాజమహేంద్రవరం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజమండ్రిలో జగన్, చంద్రబాబు పార్టీలకు చెందిన నేతల పనితీరు అంతా ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు నటనను మరిపిస్తున్నారని ఆరోపించారు. ఆయా పార్టీల నేతలు రాజమండ్రి ప్రజల చెవులలో క్యాబేజీ పువ్వులు పెడుతున్నారని విమర్శించారు. ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో డివి రమణమూర్తి, ఎండి హుస్సేన్, కారుమూరి యుగంధర్, బాసా సానియా, గుడ్ల దుర్గప్రసాద్, సీరపు నాగేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కంకణం కట్టుకొని ఉంది. ఈరోజు ఎన్నికలు వస్తే ఓటు ఎలా గుద్దాలి, ఈ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అని తీవ్రంగా ఎదురు చూస్తున్నటువంటి ఘటనలు ఉన్నాయి. అలాగే కొన్ని వార్డుల్లో అయితే వీళ్ళు ముగ్గుల పోటీల్లో స్వచ్ఛ నిజాయితీగా గెలుపొందినటువంటి వాళ్ళకి వీళ్ళకి బహుమతులు ఇవ్వలేదు. వీళ్ళు ముందే సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళకి ప్రైజులు ఇచ్చారట. ఆ ముగ్గుల పోటీల్లో కూడా అన్నీ అవకతవకలే. దాని మీద అనేక ఆరోపణలు, అనేక ఆరోపణలతో కూడినటువంటి వివాదాలు ప్రతి వార్డుల్లోని కూడా వస్తున్నాయి. అందుకని ప్రజల్లో నిజాయితీ ఉంది. రాజమండ్రి ప్రజల్ని ఏమార్చాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ జగన్ పార్టీకి, జగన్ చంద్రబాబు నాయుడు పార్టీకి ఖచ్చితంగా భంగపాటు తప్పదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని కైవసం చేసుకోవడం ఖాయమని ఈ సందర్భంగా ఆ రెండు పార్టీలకి మేము తెలియజేస్తున్నాం. అలాగే ప్రజలకు మేము చెప్పేటటువంటిది ఒకటే, మోసపోకండి. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి అబద్ధాలని, అలాగే తెలుగుదేశం పార్టీ చెప్పేటటువంటి అబద్ధాలని దయచేసి మోసపోకుండా ఈ రాజమండ్రి మన భవిష్యత్తు, ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాలు తీవ్రంగా అన్యాయం అయిపోతున్నాయి. ఈ రాజమండ్రిలో రోడ్లు చూడండి, ఏ మూల చూస్తున్నా గుంతలో గుంటలో ఘోరమైనటువంటి.